Cell Health reboot your body omega three oil extracted from algae strong heart sharp mind healthier you.
iDream channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవులకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, శ్రీ కౌశిక్ ఆయుర్వేద మల్టీథెరపీ హాస్పిటల్, దిల్సుఖ్నగర్ నుండి మాట్లాడుతున్నాను. ఎక్కడి నుండి వస్తున్నారు?
అమలాపురం.
అమలాపురం. ఓకే, మా హాస్పిటల్ గురించి ఎక్కడ చూసారు?
యూట్యూబ్లో చూసాను.
ఎందులో?
అందులో ఐడియా లేదండి.
యూట్యూబ్ ఛానల్లో చూసారు. ఓకే, మీ ప్రాబ్లం ఏంటి?
కంటి చూపు తగ్గిందండి
కంటి చూపు తగ్గింది. ఎన్నాళ్ళుగా తగ్గి కనపడుతుంది?
ఐదు సంవత్సరాల నుంచి.
ఐదు సంవత్సరాలు అయింది. మీ ఏజ్ ఎంత?
అంటే కొంచెం ఏజ్ ఫార్టీ త్రీ ఫార్టీ త్రీ అండి.
చెప్పండి. ఓకే, ఏదో చెప్పబోతున్నారు, ఏదో చెప్పాలనుకుంటున్నారు, చెప్పండి.
అదండి. అంటే ఒక చిన్న చిన్న అక్షరాలు లైటింగ్ ఎక్కువ ఉంటేనే కానీ కనిపించట్లేదు.
కనిపిస్తలేవు.
లైట్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఉండాల్సి వస్తుంది.
ఓకే, ఇది చదవండి. ఇక్కడ ఈ లైన్స్ చదవండి.
House number thirty house number thirteen dash four dash one one six G two Sri Sai residency opposite Dilsukhnagar public school.
Okay, right. ఇక్కడ కింది లైన్స్ చదవండి. ఇది
ఇందులో కూడా ఇలాగా గుర్తిస్తేనే కానీ కనిపించట్లేదు.
కనిపించట్లే,
ఈమెయిల్ డిఆర్ఏఎక్స్ జి
కష్టమవుతుంది. ఓకే, పర్వాలేదు.
ప్రశాంత్.
మీకంటే ఎంతవరకు ఉంది అని చూడడానికి వస్తుంది.
కొంచెం ఇలా బ్లేర్ అయిపోతుంది.
Okay, right.
అదే అదే అక్షరాలు కొంచెం లైట్ పెడితే కనిపిస్తుందండి.
ఇక్కడ రెడ్ ఈ రెడ్ లైన్ చదవండి,
రెడ్ లైను కష్టం అండి కొంచెం.
దానిపైన చదవండి.
వైట్ లైన్లోనే store in room temperature protect from light.
Okay, right. ఎంతవరకు ప్రాబిలిటీ ఉంది, ఎంతవరకు నష్టపోయారు చూపు అని తెలియడానికి ఇది.
అదండి. అవునండి.
కంటి పరీక్షలు అద్దాలు వేసి చూడంగానే మాకు దీన్ని బట్టి ఫైనల్గా వాళ్ళు చూసేది కూడా ఇదే, అందుకని అది చూస్తాం మేము.
అవునండి.
షుగర్ బీపీ ఏమైనా ఉందా సార్?
ఏదండి?
షుగర్ బీపీ లేదుగా?
లేదండి, షుగర్ బీపీ కూడా చూపించుకున్నాను అప్పుడప్పుడు, ఇప్పుడు ఉన్నట్టు తెలియలేదండి.
లేదు.
పోషకాహార లోపం కూడా అయింది. ఫుడ్ గిన్నె సెట్ ఒకసారి ఒక టైంలో అంటే వేరే చోట వర్క్ చేసేవాడిని,
ఎన్ని రోజుల క్రితం చూసారు బీపీ? ఎందులో?
లేబర్ వర్క్ చేసేవాడినండి.
ఇక్కడ పట్టుకో. ఎన్నాళ్ళ క్రితం చూసారు బీపీ?
Six month.
సరే.
బీపీ నార్మల్ ఉందండి, భయపడిన అవసరం లేదు. షుగర్ ఏమైనా ఉందా?
లేదండి.
Okay right. మీకు మెడిసిన్స్ వాడితే తగ్గిపోద్ది, చూపు బాగా అవుద్ది.
ఓకే.
ఓకేనా?
సరే అండి.
కళ్ళ డాక్టర్కి ఏమైనా చూపించారా?
చూపించలేదండి.
ఇప్పుడు ఎన్నాళ్ళుగా చూపు తగ్గినట్టు అనిపిస్తుంది మీకు?
ఫైవ్ ఇయర్స్ అండి.
ఫైవ్ ఇయర్స్ నుంచి. అప్పటి నుంచి డాక్టర్కి ఎవరికి చూపించలే మరి? అలా జనరల్గా చూపు తగ్గిందనగానే కళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తుంటారు సహజంగా.
అవును.
మీరు చూపించలేదేంటి?
చూపించలేదండి.
సరే, మీ పేరేమన్నారు?
బాలచంద్ర అండి.
బాలచందర్.
అంటే చూపు తగ్గింది, హెయిర్ కూడా ఫాల్ అయింది, పోషకాహార లోపం కదా అని ఫస్ట్ చేస్తానండి.
నాన్ వెజ్ చేయడం వెజిటేరియనా మీరు?
రెండు.
రెండు అయితే మటన్ మానేసేయండి.
Okay. Mutton okay.
Mutton, ఎండు చేపలు, రొయ్యలు అది మానేసేయండి.
Okay.
Chicken తినొచ్చు, ఎగ్ తినొచ్చు, చేపలు తినొచ్చు.
Okay
ఓకేనా? మందులు రాసిస్తాను, వరుసను వాడండి. ఎంత? Fifty five age?
Forty three అండి.
Forty three years. Okay right. Five years నుంచి చూపు తగ్గుతూ తగ్గినట్టుంది.
అవును. అవును.
ఏం పని చేస్తున్నారు ఇప్పుడు?
నేను ఓఎన్జీసీలో చేస్తున్నాను మా వర్క్.
ఓఎన్జీసీ. Okay right. తలకి నూనె పెడుతున్నారా?
పెడుతున్నాను, ఈ మధ్యనే పెడుతున్నాను.
ఏం నూనె పెడుతున్నారు?
ఆవునే పెడుతున్నాను. ఆవునే పెడుతున్నాను.
ఆవు నెయ్యి మంచిది పెట్టవచ్చు, ఏం కాదు. తలకు సంబంధించినటువంటి ఆయిల్ ఇవ్వమంటారా మరి? హెయిర్ ఫాల్ హెయిర్కి కంటికి రెండుకి పనిచేస్తుంది.
దేనికి కంటికండి? హెయిర్ హెయిర్ కంటి.
ఇదేమో మేము ఇప్పుడు ఇచ్చేది ఇది ఒక గోళీ, ఇది ఒక గోళీ భోజనం తర్వాత వేసుకోండి.
ఓకే. అంటే హెయిర్ ఫాల్ లేదు కానీ రిగ్రోత్ అవడానికి ఏమైనా ఉంటుందండి?
అది రీగ్రోత్కి, రీగ్రోత్ అవుద్ది, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుద్ది.
అవును సార్.
ఇది ఉదయం ఒక రెండు చుక్కలు, రాత్రి రెండు చుక్కలు వేసేయండి కళ్ళల్లో.
ఓకే అండి. ఓకే అండి.
మందు వేసుకోండి. ఇది కడుపులోకి, ఇది కళ్ళలో వేయండి, ఇది కడుపులోకి భోజనం తర్వాత వేసేసుకోండి.
ఓకే. ఓకే అండి. లోపల తీసుకుంటాను. ఓకే.
ఇంతే. హెయిర్ ఫాల్ రీగ్రోత్ అవ్వడానికి దానికి ఆయిల్ ఇస్తాను. తల ఈ తల తిప్పడం ఏమి తగ్గుతాయి.
ఓకే.
దాంతోపాటుగా చూపు కూడా వైడ్గా కొంత బ్రైట్నెస్ వస్తుంది తప్పకుండా.
వస్తుందండి.
డాండ్రఫ్, హెయిర్ ఫాల్ ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ఓకేనా? తలకి రోజు ఒకసారి ఉదయం పూట పెట్టేసేయండి, పూర్తిగా పెడుతూ ఉంటే కంట్రోల్ అవుతుంది. ఓకేనా?
రైట్ సార్, ఈ మందులు చెప్పినట్టు వాడ వాడండి, బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇవి అయిపోతాయి అనుకున్నప్పుడు కొంచెం ముందే నాకు ఈ ఫోన్ చేస్తే we can send post, పోస్ట్లో పంపిస్తాను. ఓకేనా సార్? రైట్. ఇది సార్ వాడడం ఇలా ఈ విధంగా వాడండి.
ఎంతండి ఇది?
ఏది?
లేదా ఈ డోసు ఎంత కోర్సు వాడాలి?
ఇది మినిమం నాలుగు నుంచి ఐదు నెలలు వాడండి.
ఇది ఎన్ని నెలలు వస్తుంది?
ఇది నెల వస్తుంది. ఇంకొక డబ్బా వేయమంటారా?
డబ్బు ఎంతండి?
డబ్బులు ఇది టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ, ఇది త్రీ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఫైవ్ ప్లస్ ఇది ఒక ఫోర్, నైన్ హండ్రెడ్. ఇది ఇప్పుడు అక్క ఇది ఒకటి ఇస్తే రెండు మూడు నెలలు వస్తుందిలే, కానీ ఇవి రెండే అదనంగా కావాలంటే తీసుకోవచ్చు. ఓకే, ఇది చెప్పినట్టు వాడేయండి, సరిపోతుంది. ఓకేనా? రైట్. మళ్ళీ మీరు మందులు అయిపోయే ముందు నాకు ఫోన్ చేస్తే కనుక పంపిస్తాను. ఇది పూర్తి అయిపోయినాక నాకు ఫోన్ చేయండి. ఇది పంపించేటప్పటికి మీకు కంటిన్యూ ఉంటుంది, ఆబ్సెన్స్ లేకుండా. ఓకే, చూస్తారు కదా ప్రేక్షకులు, ఈ విధంగా డైరెక్ట్ ఎక్కడెక్కడ నుండో వస్తూ ఉంటారు. చాలా రకాల జబ్బులకి, అన్ని రకాల జబ్బులకి చూస్తుంటాము. సార్కి ఐసైట్ అంటే కంటి చూపు తగ్గిపోతుందని చెప్పారు వారి మాటల్లో. ఐదు సంవత్సరాలుగా తగ్గుతుంది, మాకు కనిపించట్లేదు, అంటే చిన్న అక్షరాలు నియర్ విజన్ దగ్గరవి కనిపించట్లేదు. వారి వయసు వచ్చేసి నలభై ఎనిమిది యాభై దగ్గర ఉన్నారు. ఈ విధంగా మీకు కూడా ఏదైనా అవసరం ఉన్నట్టయితే చక్కగా మా ఆసుపత్రికి వచ్చి చూపించుకోవచ్చు. మా యొక్క ఫోన్ నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూనే ఉంటుంది. అడ్వాన్స్గా మా యొక్క అపాయింట్మెంట్ తీసేసుకొని చక్కగా వచ్చేసేయచ్చు. ఎలాంటి వ్యాధులకైనా కూడా మా కౌశిక్ ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అన్ని రకాల వ్యాధులకి చికిత్సలు అందించబడతాయి. సో నమస్కారం, సెలవు.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.